Welcome to Telangana-BRS-TECH. Subscribe చేసుకొని చూడండి. జూన్ నెలలో వివాహంకి మనకు 8 రోజులు అందుబాటులో ఉన్నాయి. జూన్ 1 తారీఖు సోమవారం ఎలాంటి వివాహాలైతే లేవు. జూన్ 2 2026 మంగళవారం ఎలాంటి వివాహాలు లేవు. జూన్ 3 తారీఖు 2026 ఎలాంటి ముహూర్తాలు లేవు. జూన్ 4 2026 గురువారం ఎలాంటి ముహూర్తాలు లేవు. జూన్ 5 2026 శుక్రవారం ఎలాంటి ముహూర్తాలు లేవు. జూన్ 6 2026 శనివారం ఎలాంటి ముహూర్తాలు లేవు. జూన్ 7 2026 ఎలాంటి ముహూర్తాలు లేవు. జూన్ 28 2026 సోమవారం ఎలాంటి పెళ్లి వివాహ ముహూర్తాలు లేవు. జూన్ 9 2026 మంగళవారం ఎలాంటి పెళ్లి ముహూర్తాలు లేవు. జూన్ 10 2026 బుధవారం ఎలాంటి పెళ్లి ముహూర్తాలు లేవు. జూన్ 11 మనకు ఎలాంటి పెళ్లి ముహూర్తాలు లేవు. జూన్ 12 కూడా ఎలాంటి పెళ్లి ముహూర్తాలు లేవు. జూన్ 13 శనివారం 2026 లేవు. 14 లేవు. 15, 16, 17, 18, 19, 20, 21వ తారీఖు జూన్ 2026 ఆదివారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం ఉదయం 9 గంటల 31 నిమిషముల నుండి 11 గంటల 21 నిమిషముల వరకు. నక్షత్రం ఉత్తరా పాల్గొని తిథి సప్తమి వస్తుంది. జూన్ 22 2026 సోమవారం శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్తం 10:31 నిమిషముల నుండి ఉదయం 5 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉన్నాయి. నక్షత్రం వరకు తిథి అష్టమి నవమి వస్తుంది. జూన్ 23 2026 మంగళవారం శుభ వివాహ ముహూర్తం అయితే అందుబాటులో ఉంది. ముహూర్తం 5 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 13 నిమిషాల వరకు అయితే ఉంది. నక్షత్రం వరకు వస్తే మనకు తిథి నవమి వస్తుంది. మంచి ముహూర్తం. జూన్ 24 2026 బుధవారం శుభ వివాహ ముహూర్తాలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ముహూర్త సమయం ఉదయం 1 గంటల 59 నిమిషముల నుంచి మరి 5 గంటల 25 నిమిషాలు ఉదయం వరకు అయితే ఉన్నాయి. అంటే 24 గంటల సమయము మనకు శుభ ముహూర్తాలు ఉన్నాయి జూన్ 24 తారీఖు. నక్షత్రం స్వాతి, తిథి దశమి ఏకాదశి వస్తుంది.
జూన్ 25, 2026 గురువారం శుభ వివాహ ముహూర్తం అయితే మనకు అందుబాటులో ఉంది. ఈ యొక్క ముహూర్తం ఉదయం 5 గంటల 25 నిమిషముల నుండి 7 గంటల 8 నిమిషములు ఉదయం, అంటే 24 గంటల సమయం మనకు శుభ వివాహ ముహూర్తాలు మనకు అందుబాటులో ఉన్నాయి. నక్షత్రం స్వాతి, తిథి ఏకాదశి వస్తుంది. చాలా మంచి ముహూర్తం ఉంది. జూన్ 26వ తారీఖు 2026 సంవత్సరం శుక్రవారం రోజు శుభ వివాహ ముహూర్తం అందుబాటులో ఉంది. ముహూర్త సమయం 7:16 సాయంత్రం నుంచి 5 గంటల 25 నిమిషాలు జనవరి వరకు మరి జూన్ వరకు అయితే ఉన్నాయి. నక్షత్రం అనురాధ, తిథి ద్వాదశి వస్తుంది. జూన్ 27, 2026 సంవత్సరం శనివారం శుభ వివాహ ముహూర్తం అయితే అందుబాటులో ఉంది. ముహూర్తం 5:25 నుండి 10:11 వరకు అయితే ఉన్నాయి. నక్షత్రం అనురాధ, తిథి త్రయోదశి వస్తుంది. జూన్ 28, 2026 ఆదివారం ఎలాంటి వివాహ ముహూర్తములు కానీ మ్యారేజ్ ముహూర్తాలు కానీ లేవు. జూన్ 29, 2026 సంవత్సరం సోమవారం నాడు శుభ వివాహ ముహూర్తం అయితే అందుబాటులో ఉంది. ముహూర్తము సాయంత్రం 4 గంటల 16 నిమిషముల నుంచి మరి ఉదయం 4 గంటల 3 నిమిషాల వరకు జూన్లో అయితే మనకు ఉన్నాయి. నక్షత్రం నుండి పూర్ణిమ వస్తుంది. జూన్ 30 తారీఖు ఎలాంటి శుభ ముహూర్తాలు లేవు. Thank you. మరి.